కోవూరు నియోజకవర్గ తెలుగుదేశంపార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రూప్ కుమార్ యాదవ్, బీదా రవిచంద్ర, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశంపార్టీ అధిష్టాన నిర్ణయమే నా నిర్ణయమని, కొన్ని కారణాల వల్ల సీటు రాకపోయినా బాధపడడం లేదని, పార్టీ నిర్ణయించిన వేమిరెడ్డి ప్రశాంతకును వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి కోవూరు గడ్డపై తెలుగుదేశంపార్టీ జెండా ఎగరేస్తామని అన్నారు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా కోవూరు నియోజకవర్గం నుండి పోటీ చేస్తుందని, ఆమెను ఓ ఆడపడుచులా ఆదరించి గెలిపించుకుంటామన్నారు. వేమిరెడ్డి వైసీపీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి తమ ఇంటికి రావాలంటే మూడు గేట్లు దాటి రావాలని ప్రచారం చేస్తున్నాడని, మేము సామాన్య మనుషులమే, కార్యకర్తల కోసం మా ఇంటి గేట్లు ఎప్పుడు తెరిచే ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన వాళ్ళిద్దరికీ నా నమస్కారం, స్పెషల్ నమస్కారం అది. ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాలా. నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం, ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి. సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా. మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలా. ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన దాన్ని ఏమంటారో అపోహ కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు. ఏమనంటే మూడు గేట్లు దాటాలా అని. ఆడు ఏ గేట్లు దాటపడలేదు. మేము మూడు గేట్లు దాటాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీ మీరు తప్పకుండా ముందుకు రావచ్చు. వచ్చి మేము ఒకవేళ ఎక్కడన్నా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు, మాది కూడా దినేష్ ఒకటే, మేము ఒకటే.
అదేం తేడాగా ఏమి ఉండదు. సో అటువంటిది మీరు ఎవరు కూడా డౌట్లు పడలేదు. ఇప్పుడే రవి చెప్పినట్టు లేగుంటపాడులో కూడా మేము యాక్చువల్ లేగుంటపాడు కోవూరు కిందనే వస్తుంది. అక్కడ కూడా దాదాపు nellore కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము. ఆ ఏరియా వాళ్ళకి కూడా మీ అందరూ మీ అందరికి వాళ్ళందరికీ కూడా తెలుసు. లేగుంటపాడు కానీ, ఆ వేగూరు, ఆ సీతారాంపురం కానీ, ఆ ఏరియాస్ అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజ్ కానీ గుడులకి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము నెత్తినేసుకొని మా ఊర్లాగా సొంత ఊర్లాగా ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసి ఉన్నాము. దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి మూడు మూడున్నర కోటి ఇచ్చినాం. జొన్నవాడ టెంపుల్ కాడ కానీ ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు మూడున్నర కోటి పెట్టి మేము కోవూరు కాన్స్టిట్యున్సీకి, ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం. సో కోవూరు మీద తెలియని తెలియని ఇది కూడా చేసున్నాం మేము.
కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ముందుగా నాకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, భావిస్తున్నాను. ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు, లీడర్సు అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను. మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న, దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. నేను మీ అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను, మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదేవిధంగా సీనన్న, దినేషు సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివా వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. దానికి మీ అందరూ మీ అందరి సహకారం నాకు అవసరం. నమస్తే. ఇప్పుడే ఇక్కడ సీనన్న, దినేష్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం టీడీపీ కార్యకర్తలతో, నాయకులతో, ఐదు మండల నాయకులతో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. దినేష్, సీనన్న కార్యకర్తల్లో అదేవిధంగా నాయకుల్లో ఇంతటి అభిమానం సంపాదించుకున్నారు. అదంతా చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. నాకు కూడా మీ అందరికీ దానికన్నా ఇంకా ఎక్కువ చేయగలను అని భగవంత్ చేసే శక్తిని నాకు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.